రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ప్రస్తుతం రెండు కూడా మంచి సైజులో సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి కాడిని అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసుమాన్దొడ్డి గ్రామం నుంచి ప్రస్తుతం రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా చూస్తున్నారు కదా వీడియోలో, కాడి కానివ్వండి, ఎద్దుల యొక్క సేద్యపు పనుల భరోసా కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. రెండు కూడా కడపలలో ఉన్నాయట. అలానే సేద్యపు పనుల వివరాల్లోకి వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,25,000 ప్లస్, మరి 1,25,000గా చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా ఎద్దులు కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం స్క్రీన్ పైన వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.